నమస్తే. ప్రస్తుతం మనతో పాటు Senior Journalist భరద్వాజ్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, పాస్టర్ కి సంబంధించి ఇప్పటికీ రోజుకొక ట్విస్ట్ వస్తుంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అందులో ఇప్పుడు 4 అవర్స్ విజయవాడలో మిస్ అయ్యారు. ఆ 4 అవర్స్ ప్రవీణ్ పాస్టర్ ఏం చేశారు, అది మిస్టరీగానే మిగిలింది అని చెప్పేసి ఐజీ కూడా దీని గురించి మాట్లాడుతున్నారు. వాళ్ళకు కూడా అంతు చిక్కడం లేదు అంటున్నారు. మీరేం చెప్తారు సార్?
అంటే ఆయన బయలుదేరిన దగ్గర నుంచి ఎక్కడెక్కడ ఆగారు, ఏ వివాదాల్లో ఉన్నారు ఆయన, అక్కడ ఏదో స్థలానికి సంబంధించిన వివాదం ఒకటి ఉంది, అలాగే ఏదో ఒక 5 కోట్ల ట్రాన్సాక్షన్స్కి సంబంధించిన వివాదాలు ఉన్నాయి. ఇలా రకరకాల విషయాలు ఆయన చుట్టూ తిప్పుతున్నారు. కానీ ప్రధానంగా ప్రజల నుంచి వచ్చినటువంటి, అంటే క్రైస్తవ సమాజం నుంచి వచ్చిన ఒక సందేహం. ఆ సందేహం ఏమిటి? ఆయనది హత్య అని మేము అనుకుంటున్నాము, కాదు అని మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా? యాక్సిడెంట్ అని నిరూపించడానికి తగిన ఆధారాలు ఏవైనా మీ దగ్గర ఉన్నాయా? పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏమిటి అని అడుగుతున్నారు. దానికి సమాధానం చెప్తే సరిపోతుంది కదా. ఇప్పుడు ఆయన జీవిత చరిత్ర మొత్తం తీసి ఆయన ప్రారంభం నుంచి, పుట్టిన దగ్గర నుంచి ఏం చేశాడు, ఎక్కడికి వెళ్ళారు, ఎవరితో కలిశారు, ఎవరితో ఉన్నారు, ఈ వివరాలన్నీ సేకరించమని కాదు కదా క్రైస్తవ సమాజం అడుగుతోంది ఆల్రెడీ. రెండోది, దీని మీద ఎవరైనా అంటే చిచ్చు రగిలించేలాగా మాట్లాడితే వారి మీద చర్యలు తీసుకుంటారా అని కొంతమంది రిపోర్టర్లు వెళ్ళి అడుగుతున్నారు పోలీసు అధికారులు. అడిగితే మేము డెఫినెట్గా తీసుకుంటాం అంటున్నారు, బాగానే ఉంది. కానీ చాలా వెబ్సైట్ల్లోనూ చాలా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద ఇతనికి జరగాల్సిందే జరిగింది, కర్మ ఎవరిని వదిలిపెట్టదు అని మీమ్స్ చేస్తున్న వాళ్ళని ఎవరు కట్టుదిట్టం చేస్తారు?
అవును.
వాళ్ళ మీద కూడా కేసులు పెడతారా? ఈ మీమ్స్ చలామణి అవుతున్నాయి. ఆయనకు వ్యతిరేకంగా చాలా మంది రకరకాల పద్ధతుల్లో రాసేస్తున్నారు. ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో రకరకాల అనుమానాలు వస్తున్నాయి. ఒకటి, అక్కడ పడున్నటువంటి కర్రలకి బ్లడ్ అంటి ఉంది, అది ఎందుకంటే ఉంది? ఆయన తల మీద గాయమై ఉంది, ఎందుకై ఉంది? ఆయన స్కిడ్ అయి పడ్డారా, లేకపోతే ఎవరైనా గుద్దారా? ఏదో ఎర్ర కారు అతను ఇతన్ని గమనించాడు, అతని వెనకాల బ్యాగ్ ఏదో పడిపోయేలా ఉందని చూశాడు అతను, ఇవన్నీ చెప్తున్నారు, బాగానే ఉంది. ఫైనల్గా ఏం కంక్లూడ్ చేయబోతున్నారు మీరు అనేది చెప్పాలి కదా ప్రపంచానికి.
ఎస్.
ఎందుకు కంక్లూడ్ చేసి చెప్పడం లేదు? ఎందుకు ఇంత డిలే చేస్తున్నారు? ఎందుకు ఇలా వీడియోలు ప్లే చేసి రకరకాల స్పెక్యులేషన్స్కి బాటలు వేస్తున్నారు? హర్షకుమార్ లేవనెత్తుతున్నటువంటి ప్రశ్నలకు ఎందుకు సమాధానాలు చెప్పే ప్రయత్నం జరగటం లేదు? ఎందుకు ఆంధ్రప్రదేశ్లో అన్ని రాజకీయ పార్టీలు ఒకే తాటి మీదకి వచ్చి ప్రవీణ్ హత్య గురించి మనం ఎవరూ బహిరంగంగా మాట్లాడకూడదు అని నిర్ణయం తీసుకున్నారు?
ఎవరైనా చెప్తున్నారా? దీనికి సంబంధించి ఎవరైనా మాట్లాడుతున్నారా? జనసేన కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, ఈవెన్ వైసీపీ కూడా. జగన్మోహన్ రెడ్డి గారు ఏదో అలా వెళ్ళి పరామర్శ లాంటి కార్యక్రమాలు ఏవో చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ పూర్తి స్థాయిలో నిలబడి ఎందుకు డిలే అవుతోంది కాంగ్రెస్ పార్టీ కూడా? అంటే మణిపూర్లో జరిగిన అల్లర్ల మీద జగన్మోహన్ రెడ్డి ఒక క్రైస్తవుడై ఉండి ఎందుకు మాట్లాడలేదు అని ప్రశ్నించారు ఆవిడ షర్మిల గారు.
అవును.
మరి ఇక్కడ ఒక పాస్టర్ అనుమానాస్పద మృతి, అది యాక్సిడెంటా హత్య తెలియనటువంటి ఒక సందిగ్ధావస్థలో ఉంది ప్రపంచం. ఇంత సందిగ్ధావస్థలో ఇంత టైం, ఇన్ని రోజులు ఎందుకు గడుపుతున్నారు, తేల్చండి అని ఎందుకు అడగట్లేదు? మీరు ముందు పోస్ట్ మార్టం రిపోర్ట్ బయట పెట్టండి, నేను రీపోస్ట్ మార్టంకి వెళ్తాను అంటున్నాడు హర్ష కుమార్. మరి అతనికి ఏం సమాధానం చెప్తారు? కాబట్టి చాలా గందరగోళం ఉంది దీనిలో. అనవసరమైనటువంటి జాప్యం జరుగుతోంది. ఎందుకు ఈ జాప్యం జరిగిన కొద్దీ అనుమానాలు వస్తున్నాయి. వాళ్ళు ప్రదర్శిస్తున్న వీడియోలో కూడా ప్రాపర్ లీడ్స్ ఏమీ లేవు. ఆయన విజయవాడలో 4 గంటలు ఆగారు. ఆగటం వలన ఇది జరిగిందా? ఏం జరిగింది? హత్య జరిగిందా? యాక్సిడెంట్ జరిగిందా? 4 గంటలు ఆగటం వలన ఆయనకి ఏ ప్రమాదం సంభవించి ఉండొచ్చు అనే దానిలో ఏదైనా క్లారిటీ ఉందా, క్లారిఫికేషన్ ఉందా అని నేను ప్రశ్నిస్తున్నా. అటువంటిది ఏమీ లేదు. ఆయన 4 గంటలు కాకపోతే 5 గంటలు ఆగొచ్చు. ఆయనకు తెలియదు కదా, మరికొద్ది సేపట్లో నేను రాజమండ్రి దగ్గర నా జీవితం ముగియబోతోంది అని ఆయనకు తెలియదు కదా. అందుకని ఆయన ఏదో పని మీద ఆగి ఉండొచ్చు. అది ఆయన వ్యక్తిగత వ్యవహారం అయి ఉండొచ్చు. ఆ వ్యక్తిగత వ్యవహారం ఏమై ఉండొచ్చు, అది ఈ యాక్సిడెంట్కి లీడ్ తీసిందా అని పరిశోధిస్తున్నామని చెప్తున్నారు వీళ్ళు. మరి అదైనా తొందరగా తేల్చాలి కదా. అంటే రోజుకొక కారణం చెప్తున్నారు. ఈ కారణాల్లో ఈ విజయవాడ స్టే అనేది ఇప్పుడు ప్రస్తుతం విజయవాడ స్టే గురించి ఇంత నొక్కి మాట్లాడుతున్నారంటే ఇది యాక్సిడెంట్ కాదు అనే అభిప్రాయం ఏదైనా ఉందా పోలీసులకి? అలాంటి లీడ్స్ ఏమైనా అక్కడ కనిపించినాయా సంఘటనా స్థలంలో? సంఘటనా స్థలంలో ఇది యాక్సిడెంట్ కాదు, హత్యే అని మీకు ఏదైనా అనిపించిందా? అందుకని విజయవాడలో జరిగినటువంటి పరిణామాలు దీనికి దారితీశాయనుకుంటున్నారా? ఆయన హెడ్ లైట్ పనిచేయటం లేదు బండికి అని చెప్తున్నారు. ఈ హెడ్ లైట్ పనిచేయకపోవడం అనేది టెక్నికల్గా విజయవాడ నుంచి మొదలైందా, అంతకు ముందు నుంచే జరుగుతోందా? ఇలా అనేక సందేహాలు దీని చుట్టూ ముసురుతున్నాయి. వీటికి సంబంధించినటువంటి ప్రాపర్ క్లారిఫికేషన్స్ లేవు. రోజుకో కొత్త డౌట్ పోలీసులే రేపుతున్నారు. పైగా మాట్లాడొద్దు ఎవరు దీనికి వ్యతిరేకంగా అని చెప్తున్నారు వాళ్ళే. ప్రపంచం ముందుకు మీమ్స్ రూపంలో తీసుకొస్తున్న వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నారా లేదా? కాబట్టి ఇప్పుడు కత్తి మహేష్ ఫ్రెండ్స్ కావచ్చు, అభిమానులు కావచ్చు, ఆయన్ని అభిమానించిన వాళ్ళు కావచ్చు, వాళ్ళు ఒక్కసారి పోలీసుల్ని సంప్రదించి, అయ్యా ఎందుకు ఆయన్ని ఈయన్ని కలిపి ఫోటోలు పెట్టి కర్మ ఎవరినైనా ఇలాగే తీర్పు చెప్తుంది అని రాస్తున్నారు అని ప్రశ్నించాలి కదా. దానికి సంబంధించి ఒక కంప్లైంట్ లాంచ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కత్తి మహేష్ ఫ్రెండ్గా ఒక 2 రోజులు చూసి నేనే లాంచ్ చేసే ప్రయత్నం చేస్తున్నాను దీన్ని.
సార్, ఇంకొక వాదన కూడా వినిపిస్తుంది. అందులో ముఖ్యంగా ఏంటంటే ఈ 4 గంటలు అక్కడ విజయవాడలో ఈయన చిల్లయ్యారు అని చెప్పేసి అంటున్నారు. అంటే తాగి మద్యం తాగి బండి నడిపారు అని చెప్పేసి ఆల్రెడీ మనం వింటున్నాం. అదే ఇప్పుడు అక్కడే చిల్లయ్యారు అని చెప్పేసి అంటున్నారు. దీనికి మీరేమంటారు?
అక్కడ మద్యం ఆయన ఒక్కరే తాగి బయలుదేరారా, ఎవరితోనైనా కలిసి తాగారా, దానికి సంబంధించి ఏమైనా లీడ్స్ ఉన్నాయా వీళ్ళ దగ్గర, తాగారు అనటానికి ఏవైనా ఆధారాలు ఉన్నాయా, ఆయన బండిలో ఏమైనా బార్ తాలూకా బిల్లు రసీదులు దొరికాయా, ఇవి చెప్పాలి కదా. తాగి బండి నడపడం తప్పే, కానీ ఆయన విజయవాడలో 4 గంటలు తాగి అప్పుడు బండి ఎక్కాడా? 4 గంటలు తాగి బండి ఎక్కుతాడా? ఏదో కొద్దిగా తాగితే తాగి ఉండొచ్చేమో, ఆయనకు ఆ హ్యాబిట్ లేదు అని వాళ్ళు చెప్తున్నారు.
అవును.
కానీ ఉందని ప్రూవ్ చేయడానికి వీళ్ళు తాపత్రయపడుతున్నారు. ఆయనకి రకరకాల అలవాట్లు ఉన్నాయంటే ఆయన క్యారెక్టర్ అసాసినేషన్ ప్రోగ్రామ్ కూడా జరుగుతోంది ప్యారలల్గా.
ఓకే.
ఇలా రకరకాలుగా లేనిపోని సందేహాలన్నీ రేపుతున్నారు. ఇప్పుడు అంటే పాస్టర్ అంటే సంఘ పెద్ద అని అర్థం, అదొక గ్రీక్ వర్డ్. ఆ పాస్టర్ అనే పదాన్ని పాస్టర్ కాదు ప్లాస్టర్ అని పెట్టుకోండి, ఇలా కొంతమంది వీడియోలు చేసి పెట్టేస్తున్నారు. మరి వాళ్ళ మీద ఎవరైనా చర్యలు తీసుకునే వాళ్ళు ఉన్నారా? ఇతర మతాల మీద మీరు నోటికొచ్చినట్టల్లా మాట్లాడొచ్చా గ్రాంటెడ్గా తీసుకుని? కాబట్టి చాలా ఇబ్బందికరమైనటువంటి సందేహాలు ఉన్నాయి. ఆయన చిల్లు అయ్యాడు, చిల్లు అవుతున్నటువంటి పూజారులను ఎంతమందిని చూపించాను నేను రోజు? చిల్లు అవుతున్నటువంటి ప్రధాన ఆలయ అర్చకులు చాలా మంది నాకు తెలుసు పర్సనల్గా, కావాలంటే పేర్లు చెప్తాను నేను.
ఓకే.
కాబట్టి ఇవన్నీ కరెక్ట్ కాదు. ఆయన అది హత్య, యాక్సిడెంట్ అనేది అనుమానం. ఈ అనుమానం క్రైస్తవ సమాజం నుంచి వ్యక్తమైంది. ఆ సందేహాన్ని లేదు, ఆ ప్రశ్నకి మీరేం సమాధానం చెప్తారో అది చెప్పి కంక్లూడ్ చేయండి.
రైట్.
ఆ సమాధానంతో వారు కన్విన్స్ అయితే ఓకే, కన్విన్స్ కాలేదు అంటే వారి ప్రయత్నం ఏదో వారు చేసుకుంటారు. అసలు మీరు ఇంతకాలం నాంచి ఇంకా 3 రోజులు పడుతుంది అంటున్నారు. ఇప్పుడు ఇంకా ఏవో దర్యాప్తు, ఇంకా ఏవో వివరాలు రావాలి, అవన్నీ వచ్చిన తర్వాత అప్పుడు మాట్లాడదాం అంటున్నారు. ఇదేం పద్ధతి? ఇంతకాలం ఎందుకు సాగదీస్తున్నారు? దీనికి సంబంధించిన క్లారిఫికేషన్ ఇవ్వాలి కదా, అవి మాత్రం లేవు. అందుకని క్రైస్తవ సమాజం వ్యక్తం చేస్తున్నటువంటి అనుమానం ఏదైతే ఉందో ఆయన మీద ఇంతకుముందు ఆయన చంపేస్తామని అన్నవాళ్ళు కావచ్చు, లేకపోతే ఈ ప్లాస్టర్ అని మాట్లాడుతున్న వాళ్ళు కావచ్చు, లేకపోతే కర్మ ఆయన్ని వెంటాడుతోంది అని ఇప్పటికీ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్న వాళ్ళు కావచ్చు, వీళ్ళ మీద కనుక 302 కేసు బుక్ చేసి పాస్టర్ గారి హత్యలో వీరందరూ నిందితులే అని పెట్టగలిగే ధైర్యం పోలీసులకు ఉందా? ముందు అది వెరిఫై, ఇవన్నీ ఆపమనండి.
ఓకే.
ఓపెన్గా మాట్లాడండి. మీరు ఎందుకు ఇలా మీమ్స్ పెడుతున్నారని ఆపమనండి. ఈ కేసు గురించి, ప్రొసీడింగ్స్ గురించి మాట్లాడుతున్న వాళ్ళని ఇందులో ఇది హత్యే అయి ఉండొచ్చు, దీనిలో హిందూ మతం తాలూకా వారి ప్రమేయం ఉండొచ్చు